రాసి పెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. మీనరాశి వారి జీవితంలో మరొక డెబ్బై రెండు గంటల్లోనే ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం. ఉగాది లోపు జరగబోయే ముఖ్యమైన మార్పులు. అసలు మీనరాశి వారి జీవితంలో మరొక డెబ్బై రెండు గంటల్లోనే వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఉగాది లోపుగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీ మీ రంగాల్లో ఓర్పు, పట్టుదల చాలా అవసరం. బంధువులతో వాదనలకు దిగడం వలన విభేదాలు వచ్చే అవకాశాలు, సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అవసరానికి మించిన ఖర్చులు ఉంటాయి. నవగ్రహ ఆలయ సందర్శన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు కలిగిస్తుంది. మరొక డెబ్బై రెండు గంటల్లోని మీనరాశి వారికి ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరు ఇప్పటి వరకు కూడా కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు చూస్తారు. వీరి జీవితంలో మరొక దశ ప్రారంభం కాబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు కూడా. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలు మీరు అసలు పట్టించుకోకండి. కిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి మీకు మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేయవచ్చు. వారాంతంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. నవగ్రహ ధ్యానం కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుందని కూడా చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది.
మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు దక్కుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకు అన్నింటికి కూడా ప్రతిఫలం అనేది కూడా ఈ సమయంలో మీకు దక్కనుంది. మీరు అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే చాలా అనుకూలమైన ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశి ఉద్యోగస్తులకు రెండు వేల ఇరవై ఐదు పదోన్నతి ఎదుగుదల అనేది అధికంగానే ఉంటుంది. మీనరాశి వారికి ఉద్యోగ జీవితం అనేది మితంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా శని పన్నెండవ ఇంట్లో ఉండే సమయంలో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. వాటన్నింటిని మీరు అధిగమించాల్సి ఉంటుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సంవత్సరం మొదట్లో మీకు ఆశించిన విజయం లభించకపోవచ్చు. కానీ తర్వాత తర్వాత మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. పనిని వాయిదా వేయడము లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ పురోగతికి ఆటంకాన్ని కలిగించవచ్చు. కనుక జాగ్రత్త. ఇటువంటి అలవాట్లను మీరు ముందుగా మార్చుకోవాలి. మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి కూడా శని సంచారం ఒకటవ ఇంట్లో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. ఒక రకంగా ఇది మీ ఓపికకు మరియు నిజాయితీకి కూడా ఒక పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కోవడానికి ఓపిక ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడవడం కూడా మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం రాహు రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సంవత్సరం అంతా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడం మరియు నిర్లక్ష్యం పెరగడం మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావం మీ ఉద్యోగం పైన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులు ధైర్యంగా పూర్తి చేయడం వంటివి చేయాల్సి ఉంటుంది. అలాగే రాహు గోచరం కారణంగా ఏర్పడే ఆటంకాల ధోరణి మీకు మీ యొక్క తోటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఎటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టుకోవడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటివారిని గౌరవించడం కూడా మీరు అలవాటు చేసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలతో ప్రారంభమవుతుంది. శని మరియు రాహు ప్రభావం కారణంగా మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఊహించిన ఖర్చులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. దీని కారణంగా సంవత్సరం మొదట్లో మీరు పొదుపు చేయలేకపోవచ్చు లేదా ఆర్థిక స్థిరత్వాన్ని సాధించలేకపోవచ్చు. పెద్ద పెద్ద రిస్కులు ఉన్న పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. స్థిరమైన ఆదాయ వనరులను సమకూర్చుకోవడం పైన దృష్టి పెడితే మీరు ఆర్థిక స్థిరత్వాన్ని కూడా కొనసాగించుకోగలుగుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు.
మీనరాశి పూర్వభద్ర నాలుగో పదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన రూపం, గంభీరమైనటువంటి రూపం కలిగిన వారిగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము కలిగి ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట అనే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. మీనరాశి వారికి చేతులు పాదాలు కూడా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే కూడా అది విపరీతంగా మారుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.